హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా లాస్ట్ ఫ్రైడే కాబట్టి ఈరోజైతే నేను టెంపుల్కి అయితే వెళ్దామని అనుకున్నాను. మా విలేజ్ నియర్లో అష్టలక్ష్మి టెంపుల్ ఒకటి ఉంటుందన్నమాట. So famous. So అక్కడికైతే నేను వెళ్ళి దండం పెట్టుకుని రిటర్న్ అయితే వస్తున్నాను. వచ్చేసేటప్పుడు రిటర్న్లో యాక్చువల్గా గుడి దగ్గర ఎప్పుడైనా సరే యాచకులు అనే వాళ్ళు అయితే కన్ఫామ్గా ఉంటారు. బట్ నేను చేసింది ఎందుకు చెప్పకపోవడం ఎందుకు చెప్పండి. నేనైతే మరీ ముసలి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, బాగా డ్యామేజ్డ్ వాళ్ళు అయితే తప్ప, హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే తప్ప నేను యాచకులకి గబుక్కుని అమౌంట్ ఇవ్వను. ఈవెన్ చంటి పిల్లలు ఒళ్ళో పెట్టుకుని కూర్చుని ఉన్నా సరే నేను ఇవ్వను. వాళ్ళు ఏమన్నా అనుకోండి, వాళ్ళతో డిస్కస్ పెట్టను, సైలెంట్గా వచ్చేస్తాను. ఇంకా అది పాపమో పుణ్యమో భగవంతుడే చూసుకుంటాడు. బట్ ఈరోజు ఏమైందంటే నాకంటే ముందు ఒక హస్బెండ్ వైఫ్ అనమాట, సిక్స్టీ ఫైవ్ సెవెంటీలో ఉంటారు. చక్కగా దంపతులు ఇద్దరు వచ్చారు, దర్శనం చేసుకున్నారు, వెళ్తున్నారు. ఆ యాచకురాలు అడుక్కునే అమ్మాయి ఏం చేసిందంటే ఆయన అమౌంట్ అడిగిందనమాట. బాబు డబ్బులు ఇవ్వండి అయ్యా అంటూ అడిగింది. సో ఆయన ఇస్తే ఇవ్వాలి, లేకపోతే క్వైట్గా వెళ్ళిపోతే సరిపోయేది. ఆయన ఏం చేశారంటే శ్రావణ శుక్రవారం పడి తెల్లారిపాటి తయారైపోతారు గుళ్ళ దగ్గర డాట్ డీడ్ అంటూ వాళ్ళని కొంచెం మెహర్బానీగా ఆయన డాంబికం ప్రదర్శించుకోవడానికి అనే టైప్లో రెండు మాటలు అయితే అన్నారు. వాళ్ళ బ్యాకే నేను ఉన్నాను కాబట్టి ఇది క్లియర్గా చూశాను. ఆయన అంటూ చాలా ప్రౌడ్గా మళ్ళీ నా వైపు కూడా చూస్తున్నారు. అంటే నా వైపు అంటే వెనకమాల ఇంకా ఉంటారు కదా ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, వాళ్ళందరూ ఇంకా చూస్తూ కూడా ఆయన చక్కగా చెప్పారు. అనేసరికి మేమేం మాట్లాడలేదు ఎవరం కూడా. సో ఆ అమ్మాయి అయితే ఆ అడుక్కునే అమ్మాయి ఎవరైతే ఉందో ఆవిడైతే రేజ్ అయిపోయింది. నువ్వు ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు, ఏం మాట్లాడుతున్నావు పిచ్చి పిచ్చిగా అనే టైప్లో ఇద్దరు కూడా రేజ్ అయిపోయారు అనమాట ఒక ఫైవ్ మినిట్స్. సో ఆంటీ అయితే ఆ పెద్ద ఆయన్ని రా వాళ్ళతో నీకెందుకు అని చెప్పేసి ఆవిడైతే తీసుకెళ్ళిపోయారు. సో వాస్తవం చెప్పాలంటేనండి పెద్ద ఆయన కాబట్టి ఆయన మాటకి మనం ఎదురు చెప్పకూడదు. కానీ నిజం చెప్పాలంటే మనకి ఇవ్వాలి అనే మనసు ఉంటే క్వైట్గా రూపాయో రెండు రూపాయలు పది రూపాయలు ఎంతో కొంత వాళ్ళ చేతిలో పెట్టడం, లేదు వద్దనంటే మనం తలంచుకుని వెళ్ళిపోవడమే ఉత్తమం. అట్లా నోట్లో నోరు పెట్టి వాళ్ళని ఇచ్చేసి ఆర్గ్యూ చేసి మీరెందుకు అడుక్కుంటున్నారు చేస్తున్నారు, అది వాళ్ళు ఒక ప్రొఫెషన్లా ఫీల్ అయిపోతున్నారు. నిజం చెప్పాలంటే ఎవరు ఏమనుకోవడానికి లాగా నాకైతే ఏదో సినిమాలో బిట్టు చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది నాకు మార్నింగ్ అయితే. సో ఇంక నాకైతే స్కూలు టైం అయిపోతుందిలే అని చెప్పేసి అయితే నేను డైవర్ట్ అయిపోయి నా వేలే నేను వచ్చాను. ఆంటీ కూడా ఆయన చాలా ప్రెస్టేజ్ ఇష్యూలో ఫీల్ అయిపోయారు అసలు నిజంగా. బట్ ఆంటీ అయితే ఆయన అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారు. ఇలాంటి ఇన్సిడెంట్లు అయితే నిజంగా జరుగుతూ ఉంటాయి చిన్న చిన్నవి. నాకైతే నవ్వు వచ్చింది మార్నింగ్ అయితే. జస్ట్ అన్నీ షేర్ చేసుకున్నట్టు షేర్ చేసుకున్నాను. Thank you.